హొళగుంద మండలంలో సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం యుద్ధ ప్రతిపాదికగా పనిచేస్తుందని రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వైకుంఠం శివప్రసాద్ తెలిపారు. మీడియాతో మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో మండల వ్యాప్తంగా పేరుకుపోయిన సమస్యలను ఇన్ఛార్జి వైకుంఠం జ్యోతి ఆధ్వర్యంలో వేగంగా పరిష్కరిస్తుండటం ఆలూరు ప్రతిపక్ష నేతల్లో అసహనం పెంచుతోందన్నారు. తెలుగుదేశం కార్యకర్తలపై నిరాధార ఆరోపణలు చేస్తున్న ఆలూరు వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షిపై మండల కూటమి నాయకులు తీవ్రంగా స్పందించారు. హొళగుంద కేంద్రంలో వేదావతి నది ఇసుకపై తప్పుడు ప్రచారాలు జరిపి ప్రజాభివృద్ధికి కృషి చేస్తున్న కూటమి ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీయాలన్న కుట్రలను సహించబోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల convener Tippaiah, single window chairman Vishnuvardhan Reddy, Devaragattu chairman Veeranagappa, T D P ప్రధాన కార్యదర్శి గోవింద గౌడ్, మైనార్టీ నాయకులు అబ్దుల్ సుబాన్, మురళీధర్, బీసీ జిల్లా కార్యదర్శి ఎల్లార్తి దర్గన్న, మాజీ కన్వీనర్ దుర్గయ్య, వాల్మీకి నాయకులు తోక వెంకటేష్, మల్లికార్జున, సర్పంచులు సుధాకర్, శేషప్ప తదితరులు పాల్గొని ఏకతాటిగా విరూపాక్షి వ్యాఖ్యలను ఖండించారు.
మన హొళగుంద మండలం నుంచి ఇక్కడికి వచ్చిన సీనియర్ నాయకులందరికీ కూడా మరియు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు నిన్నటి రోజు మన ఆలూరు నియోజకవర్గ శాసనసభ్యుడు విరూపాక్షి గారు హొళగుంద గ్రామానికి రావడం జరిగింది. రావడం రావడమే ఆ రీచ్ దగ్గరికి పోయి ఒక ఇద్దరు వైసీపీ చెంచాగాళ్ళని పట్టుకొని ఐదు వందలు ట్రాక్టర్కి తీసుకుని ఐదు వందల ట్రాక్టర్కి తీసుకునే నీచమైన సంస్కృతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనే వానికి లేనే లేదు. మేము వచ్చేసి ఈరోజు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంటే, మా తెలుగుదేశం పార్టీ అంటే ఆత్మాభిమానంతో మాకు ఉన్ని లేకపోని మా కార్యకర్తలు కూడా ఒక పది రూపాయలు ఖర్చు పెట్టి ముందుకు పోయే కార్యకర్తలని చెప్పి కూడా గర్వంగా నేను చెప్తా ఉన్నాను. దయచేసి శాసనసభ్యులు గారు, మీకు ఒకటే చెప్తా ఉన్నా, ఎన్నిసార్లు చెప్తా మీరు నిజాయితీగా మాట్లాడండి అని. జగన్మోహన్ రెడ్డి గారు రా జగన్మోహన్ రెడ్డి అనే సైకో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడో, ఇక్కడ ఒక శాసనసభ్యుడు ఉన్నాడో, నువ్వు జెడ్పీటీసీ మెంబర్గా ఉన్నావు. గత ఐదు సంవత్సరాలుగా ఏం చేశారండి మీరు? నువ్వు జెడ్పీటీసీ మెంబర్గా ఉన్నావు కదా. ఇదే ఈరోజు మేము తల ఎత్తుకొని ధైర్యంగా చెప్తున్నా, రేపు ఇసుక రీచ్ చేపిస్తా ఉన్నాం ఇక్కడ. ఇలాంటి విమర్శలకి ఇవి తావివ్వుకోకున్నట్ల ఇసుక రీచే ఇక్కడ తయారు చేపించిపోతున్నాం. మీరు ఐదు సంవత్సరాలు మీరు ఉన్నారు, జెడ్పీటీసీ మెంబర్గా ఉన్నారు, ఒక శాసనసభ్యుడు ఉన్నాడు, ఒక సీఎం ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో మీరు చేసిండే పని ఏముందయ్యా? ఈరోజు నేను తలెత్తుకొని చెప్తా ఉన్నా, ఈరోజు హొళగుంద మండలంలో మీరు ఏం చేసినారో మొత్తం ఈ ఇసుక అనేది ఐదు వందలు కాదయ్యా, లారీలు పెట్టి ట్రాక్టర్లు పెట్టి మీ సొంతానికి హైదరాబాద్కి బళ్ళారికి పంపించిన చరిత్ర మీది కాదా? ఈ రోడ్లన్నీ చెడిపోయిండేది మీ పుణ్యమే కదా. ఇంకా ఒకటి, ఇంకా ఒక చిప్పగిరి మండలంలో ఒక నాయకుడిని పెట్టుకొని ప్రతిరోజు ఇక్కడ లిక్కర్ వ్యాపారం రోజు. నేను చెప్పేది అబద్ధమైతే మా సోదరులు, ప్రెస్ సోదరులు మీకు తెలుసు, ముఖ్యంగా మీరైతే న్యూట్రల్, మీ బయటికి పడకపోయినా నేను చెప్పేది నిజమా అబద్ధమా అనేది మీ మనసుకు తెలుసు. అలాంటి వాళ్ళం మేము ఏదన్నా నిజాయితీగా మాట్లాడతాం. ఈరోజు నిజాయితీనే మా పెట్టుబడి. మాకు ఒకటే చెప్తా ఉన్నాం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీయే సుప్రీం. తెలుగుదేశం పార్టీ యొక్క ఆశయాలకు చంద్రబాబు నాయుడు గారు ఏమి చెప్తే ఆ లైన్లో, మా లోకేష్ గారు చెప్పిండే లైన్లో మేమందరం కూడా ఉండాలని చెప్తాం. పార్టీ అయినాక ఒక ఇద్దరు ముగ్గురు ఏదైనా ఉప్పులు తప్పులు ఉంటాయి, వాళ్ళని కూడా కలుపుకోవడానికి ఈ సీనియర్ నాయకులు ప్రయత్నం చేస్తారు. తర్వాత అది వాళ్ళ ఇష్టం, అది ఏమనేది వాళ్ళ ఇష్టం. కొంతమందికి ఒకటే మండల కన్వీనర్ ఉంటుంది, ఒకటే ఎంపీపీ ఉంటుంది, ఒకటే జెడ్పీటీసీ ఉంటుంది, నలుగురికి ఇవ్వలేం కదా. అలా కొంతమందికి ఉండొచ్చు, వాళ్ళతో కూడా మాట్లాడేదానికి ప్రయత్నం చేస్తారు. ఇంకొక ముఖ్య విషయం చెప్తా ఉన్నాను నేను మీకు. నిన్న ఇంకా ఒక నాయకుడు వచ్చాడు ఇక్కడికి, ఇట్లా అంటాడు, పక్కన వచ్చేసి కొంతమందిని పెట్టుకొని తప్పట్లు కొట్టిస్తాడు. సీనియర్లలోనే కలుపుకొని పోవడం లేదు. యా సీనియర్లు ఎవరు కలుపుకొని పోవడం లేదు. ఇంకా రెండు నెలలు అయింది. రెండు నెలలలో ఇంటింటికి గడ వైకుంఠం జ్యోతి అనే ప్రోగ్రాం పెట్టి ప్రజల్లోకి వెళ్ళి ఈ రోజు రెండు నెలలలో ఐదు ప్రోగ్రాంలు మీరు చూశారు. ఆలూరు నియోజకవర్గంలో ఇంతవరకు కనీ విని ఎరగని రీతిలో జనాలు కలుస్తూ ఉన్నారు. వైకుంఠం జ్యోతి గారి నాయకత్వంలో ఆమె గ్రామాలకు వెళ్తూ ఉంటే కలుస్తూ ఉంటే ఓర్చుకోలేక మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి ఎమ్మెల్యే గారు, మిమ్మల్ని చూస్తే మాకు నవ్వొస్తూ ఉంది మీరు మాట్లాడడం. ఈరోజు వచ్చేసి ఇప్పుడు మా తోక వెంకటేష్ గారు క్లియర్గా చెప్పాడు, అది నది ప్రవహిస్తున్నప్పుడు వెయ్యి నుంచి పదకొండు వందలు లోడింగ్ ఛార్జీలు తీసుకుంటున్నారు, ఐదు వందలు తీసుకుంటున్నారు అంటావు. ఎస్ఐ గారి పైన ఏదో మాట్లాడకపోతావు, పోలీస్ సిబ్బంది అనే. ఈరోజు నేను ముఖ్యంగా చెప్తున్నా, మా కర్నూలు డిఐజీ గారు అయితేనేమి, ఎస్పీ గారు అయితేనేమి, తర్వాత డిఎస్పీ గారు అయితేనేమి, సిఐ గారు, ఎస్ఐ గారు అందరూ వచ్చేసి చాలా స్ట్రిక్ట్గా పనిచేస్తుంది. దానికి ఇంతకుముందు ఇక్కడ కొంత కొంతమంది ఇది ఉంటా ఉండే. ఈ కర్నూ ఆలూరులోనే కాదు, కర్నూలు జిల్లాలోనే ఒక రౌడీ అనేవాడిని లేకోకున్నట్లు చేసిన చరిత్ర మా డిపార్ట్మెంట్ గారిది. వాళ్ళ డిపార్ట్మెంట్కి ఇప్పుడు నేను మరొకసారి మా పార్టీ తరఫున మా తరఫున కూడా వాళ్ళ డిపార్ట్మెంట్ అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు వస్తారు, ఎవరి వాళ్ళకి చాలా ఉంటుంది. ఇంకొకటి ఈడొస్తాడు, ఒకడు వస్తాడు, ఒక పనికి వస్తాడు, ఒకడు హుండీ కొట్టుకోపోయినోడు మాట్లాడేదే. ఈ శాషావళి శేషావళి దాంట్లోన ఇరవై లక్షల రూపాయలు ఇటు ఎవరు మల్లికార్జున ఉన్నాడు, అడగండి మీరు. ఇరవై లక్షలు సంవత్సరానికి ఇరవై లక్షలు తీసుకున్నాడు వాడు మాట్లాడేదే. ఎవరు వీళ్ళని నాకు అర్థం కావడం లేదు. మీరా మాకు చెప్పేది నీతి గురించి, కలుపుకొని పోయేదాని గురించి? పార్టీని ఖచ్చితంగా అంటే నిజాయితీగా ఈ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మా నాయకులందరూ ఆత్మాభిమానం, సెల్ఫ్ రెస్పెక్ట్. ఇంకోటి మాకు హొళగుంద మండలంలో మాకు ఇప్పుడు యువకులు కూడా బాగా పట్టుదలగా ఉన్నారు. సుధాకర్ అయితేనేమి, సవార్ అయితేనేమి, మా ఆదాం అయితేనేమి, ఇంకోటి మా విష్ణువర్ధన్ రెడ్డి రీసెంట్గానే మా తమ్ముడు ఇక్కడ సింగిల్ విండో అధ్యక్షునిగా కూడా చేయడం జరిగింది. ఈ యువకులు అందరూ కూడా మా సీనియర్లు అందరూ సహకారం తీసుకొని పోయి రాబోయే రోజుల్లో ఈ యొక్క హొళగుంద మండలంలో మండల పరిషత్ అధ్యక్షుడు ఒకటే చెప్తున్నాం మా నాయకులకి, దయచేసి మీరు బాధపడొద్దండి, ఒక్కరే అవుతారు. మీ అందరి నేను హై హైకమాండ్కి మూడు పేర్లు పంపిస్తాం, మీరు బాగా ప్రజల్లో ఉండండి, కష్టపడండి. ఎవరు కృషి చేస్తే వాళ్ళకి టికెట్లు దక్కుతాయి. ప్రజల కోసం కష్టపడితే ఐవీఆర్ఎస్ ద్వారా మా పార్టీ తీసుకొని అందరినీ సెలెక్ట్ చేస్తుంది. ఖచ్చితంగా ఈ హొళగుంద మండలంలో ఉండే ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచులు సగౌరవంగా గెలిచి కాలర్ ఎగరేస్తామని చెప్పి కూడా నేను ముఖ్యంగా తెలియజేస్తాను. ఈరోజు నేను ఇంకొకటి మా ఇన్ఛార్జ్ వైకుంఠం జ్యోతి గారి బాధ్యతలు తీసుకొని రెండు నెలలు కావస్తాను. ఈ రెండు నెలల్లోనే ఇన్ని ప్రోగ్రాంలు వేరే వాళ్ళ అంటే వచ్చినప్పటి నుంచి పక్క చూపులు చూసేవాళ్ళు, అది ఇక్కడేమి ఇక్కడేమని చెప్పి. ఈరోజు మేము మాకి మా యొక్క నాన్నగారు వైకుంఠం శ్రీరామ గారి పేరు నిలబెట్టాలనే ఉద్దేశంతో ఇరవై సంవత్సరాల తర్వాత మాకు ఈ యొక్క చంద్రబాబు నాయుడు గుర్తించి పదవి ఇచ్చినందుకు దీనికి న్యాయం చేయాలని ఈరోజు ఇంటింటికి వైకుంఠం జ్యోతి అని చెప్పి ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి సమస్యలు మీరు చూస్తున్నారు. ఇలా పరిష్కరించే స్థితిలో జ్యోతి గారు ముందుకెళ్తా ఉంటే ఓర్వలేక మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటివన్నీ పట్టించుకునేది లేదు. మేము పార్టీనే మాకు సుప్రీము. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని ఆలూరు నియోజకవర్గంలో ముందుకు తీసుకోబోతాం. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఈడ మా నాయకులు మా యొక్క కార్యకర్తల సహకారంతో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని ఇక్కడ ఆలూరు నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలిపించి అసెంబ్లీకి పంపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎక్కువ మాట్లాడితే ఎప్పుడు నేను ఎమ్మెల్యే గురించి విమర్శించినట్టే ఉంటుంది. ఎమ్మెల్యే గారు దయచేసి చెప్తున్నాం మీకు, ఇప్పుడైనా మీరు తెలుసుకోండి, తెలుసుకొని వాస్తవాలు మాట్లాడండి. కరెక్టే. ఇప్పుడు నేను ఇంకొకటి సూటిగా నేను అడుగుతా ఉన్నాను, నేను ఐదు వందలు ట్రాక్టర్ తీసుకున్నారని అన్నావు కదా, పదకొండు వందలు లోడింగ్ ఛార్జెస్ తీసుకుంటా ఉన్నారు. సరే, అది నువ్వు అనుకోయిండవు, నువ్వెవరో చెంచాను పెట్టుకొని మాట్లాడిచ్చిండొచ్చు. గత నువ్వు జెడ్పీటీసీగా ఐదు సంవత్సరాలు ఉండవు. ఈ ఆలూరులో మీ ఎమ్మెల్యే మీ మంత్రే ఉంటాడు. ఆడు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఐదేళ్ళు చేశారు. ఒక్క రోడ్డు వేశారా?
పోనీ ఇసుక యాడికి రీచ్ చేయించారా మీరు? ఏం చేశారు మీరు? ఐదేళ్ళు ఏం చేశారు మీరు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశావు? నీకు వాయిస్ లేదు, వాయిస్ లెస్ మాటలు దయచేసి మాట్లాడొద్దు. ఎప్పటికీ కూడా ఈ తెలుగుదేశం పార్టీ అనేది ఖచ్చితంగా ప్రజల మధ్యన ఉంటుంది. మేము నాయకులు అనే వాళ్ళు కూడా, నేనే కాదు మా నాయకులు కూడా ఎప్పుడు ప్రజల్లోనే ఉంటాం. దయచేసి అభివృద్ధికి ఒకరికొకరు సహకారం ఇచ్చుకుందాం, అనవసరమైన మాటలు వద్దని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా, ముఖ్యంగా మా మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.